ఈ నెల 27న జరగనున్న శాసన మండలి ఎన్నికల్లో నన్ను ఆదరించి గెలిపించాలని, నేను మీ సేవలో ఉంటానని బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి అన్నారు. ఈ రోజు బీజేపీ ముఖ్య నాయకులు కార్యకర్తలతో స్థానిక తాపీ సంఘ భవనంలో సమావేశమయ్యారు. కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, నన్ను గెలిపిస్తే నేను ప్రభుత్వం నుంచి వచ్చే వేతనాలతో పాఠశాలల్లో సౌకర్యాలు కల్పిస్తానని, అలాగే సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర గౌడ్, మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి, ఉపాధ్యక్షులు పులగం తిరుపతి, ప్రధాన కార్యదర్శి రజనీష్ జైన్, పట్టి కృష్ణ, కార్యదర్శి గోవర్ధన్, రజని, కన్వీనర్ సంతోష్, మహిళా మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి కమల, సంగీత, శ్రవంతి, మండలాల అధ్యక్షులు రామయ్య యాదవ్, సంపత్, శేఖర్, కళ్యాణి, సీనియర్ నాయకులు కేశవరెడ్డి, పట్టణ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పబ్లిక్ వస్తేనే మా మీటింగ్ అవుతుంది. ఎంత దారుణం అంటే ఇప్పుడు చెప్తా ఉన్నారు ఆ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ ఎమ్మెల్యే, ఆయన మొత్తం దౌర్జన్యం చేస్తాడంట. అంటే స్కూళ్ళు 10వ తరగతి అదే ఎగ్జామ్స్ ఉన్నాయి, మరి ఇంగిత జ్ఞానం లేదా? మరి ఎగ్జామ్స్ ఉన్నప్పుడు ఏ బేస్లో నువ్వు స్కూల్ బంద్ చేస్తూ ఉంటావు? నువ్వు అవసరమైతే స్కూల్ బంద్ చేసిన తర్వాత నువ్వు మీటింగ్ పెట్టుకోనుంటే 1 o'clock పెట్టి వాళ్ళ స్టాఫ్ మొత్తం తీసుకొస్తాడు. ఎవరైతే కాంగ్రెస్ క్యాండిడేట్ ఉండవు, నీకు విద్యా సంస్థల్లోనే నీకు చిత్తశుద్ధి ఉంటే విద్యా సంస్థలు ఎంత బాధపడుతున్నారో, ఎంత ఇబ్బందులు పడుతున్నారో, వాళ్ళ పిల్లలు చదువుకున్న ఇబ్బందులు ఎంత ఉన్నాయి, మరి ఆ ఇబ్బందులు నీకు అర్థమైతలేదా? కనీసం నీ స్కూల్లో ఎవరైతే నీ కాలేజీ చదువుకున్న వాళ్ళు వాళ్ళ సర్టిఫికేట్ ఎందుకు ఇస్తలేవు? ఏమనంటే ఫీజు రియంబర్స్మెంట్ నాకు రాలేదు, ఇస్తలేదు. మరి ఇదే పార్టీలో ఉన్నగా కాంగ్రెస్ పార్టీ, మరి ఈరోజు సభాముఖంగా తెలియజేయను, నువ్వు అమౌంట్ రిలీజ్ చేయి. 7,940 కోట్లు నీతో పాటు 1000 అదే కాలేజీలు ఉన్నాయి, అది ఇమీడియట్లీ రిలీజ్ చేసినాకనే ఈ గడ్డ మీద కాలు పెట్టు. అప్పటిదాకా నీకు ఓటు అడిగే మోకం లేదు. ఇప్పటి వరకు ఏవైతే 6 గ్యారంటీలు 400 420 హామీలు ఇచ్చారో ఏవి నెరవేర్చినో చెప్పండి. నిరుద్యోగుల విషయంలో తీసుకుంటే రాహుల్ గాంధీ ఇక్కడ ముఖ్యమంత్రి కాదని రాహుల్ గాంధీ గారితో తీసుకొచ్చి నువ్వు 4,000 రూపాయలు యువకులకు ఇస్తా అని చెప్పినావు. 14 ఏళ్ళైంది, 56,000. 56,000 అకౌంట్లో వేసిన తర్వాత నువ్వు ఓటు అడగాలి. అప్పటిదాకా అడిగే లేదు. ఎవరు మోసం చేయలేదు. ఆడపడుచులు మోసం చేసిరా? ఆడపడుచులు ఏ విధంగా మహాలక్ష్మి పథకం అని 2,500 అని ఇప్పుడు 35,000 ఇవ్వాలి, వాళ్ళకు మోసం చేసారు. యువకులకు మోసం చేసారు 56,000. యువకులకు నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని మోసం చేసిండు. రైతులకు మోసం చేసిండు. ఇంతవరకు రైతు బంద్ చేయకుండా, రైతు రుణమాఫీ చేయకుండా రైతులు మోసం చేసిండు. తర్వాత ఓల్డ్ ఏజ్ పింఛన్ ముసలోళ్ళని కూడా వదలే. ముసలోళ్ళను మంచిగా పింఛన్ వస్తా ఉంటే 4,000 ఇస్తా అని చెప్పాడు. పక్క రాష్ట్రంలో 4,000 ఇస్తా ఉన్నారు. మరి ఈ రాష్ట్రం ధనిక రాష్ట్రం ఏమైంది? హైదరాబాద్ ఇన్కమ్ ఇంచుమించుగా 70,000 కోట్లు ఉంది. ఇంకా ఆ రాష్ట్రానికి ఇన్కమే లేదు. మరి ఎందుకు ఇస్తలే? ఎవరు వద్దన్నారు? 6,000 రూపాయలు అంటే ఇద్దరికి ఇస్తా అని చెప్పినావు, ఇద్దరు ఓల్డ్ ఏజ్ ఉంటే ఇద్దరికి ఇస్తా అని చెప్పినావు. అవ్వాతాతలుగా మోసం చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారికి దక్కింది. మరియు విద్యార్థులను కూడా మోసం చేశారు. యువ వికాస్ పథకం పెట్టి విద్యార్థులను 5 లక్షలు కార్డు ఇస్తాని, విదేశీ విద్యకు 26 లక్షల అమౌంట్ ఇస్తాని, లేకుంటే ఆడపిల్లలకు స్కూటీ ఇస్తాని, ల్యాప్టాప్లు ఇస్తాని. మరి ఇచ్చినావా? ఎవరన్నా మేం చెప్పినావా? నువ్వే చెప్పినావు కదా. అవి చెప్పు ఇప్పుడు సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా సర్వశిక్ష అభియాన్, సర్వశిక్ష అభియాన్లో ఎంతోమంది ఎన్నో సంవత్సరాల నుండి 18-20 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉంటారు. చుట్టుపక్కల రాజ్యం, అదే ఆంధ్రప్రదేశ్ పక్క రాష్ట్రం తీసుకోండి, ఇక్కడ శాలరీ అక్కడ శాలరీ తీసుకుంటే 6,000 ఇన్కమ్ ఎక్కువ ఉంది. ఇంకా వేరే రాష్ట్రాలు కొన్ని రాష్ట్రాల్లో పర్మనెంట్ చేసిన దాఖలాలు ఉన్నాయి. వాళ్ళను మోసం చేసిండు. Guest lecturers, degree lecturers and junior college lecturers, MTS ఇస్తా అని చెప్పాడు. Minimum time scale. ఈ మినిమం టైం స్కేల్ ఇస్తే వాళ్ళకి ఏంటంటే కనీసం పర్మనెంట్ లేకున్నా permanent equal to permanent HRA DRA అవి రావనుకున్నా. అవి రాకున్నా కానీ భయం లేకున్నా హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత కూడా ఈ రోజు ఏ విధంగా నోటిఫికేషన్ ఇస్తావు? వాళ్ళ ఇబ్బందులు ఎందుకు? ఆ రోజు ఏమన్నా ఎలక్షన్ కన్నా ముందు నేను రెగ్యులైజ్ చేస్తా అని చెప్పినావు, మరి ఎక్కడ రెగ్యులైజ్ చేసిన దాఖలాలు ఉన్నాయా? వాళ్ళని మోసం చేశారు. National health mission workers corona టైంలో వాళ్ళు ప్రాణాలు అడ్డుపెట్టి వాళ్ళు పనిచేశారు. 510 జీవో ఏదైతే ఉందో 510 జీవో ప్రకారం కొంతమందిని అందులో ఇంప్లీట్ చేసిండు, కొంతమంది ఇంప్లీట్ చేయాలి, వేల మంది అందులో ఇంప్లీట్ చేయాలి. అదేవిధంగా వీళ్లకు మినిమం శాలరీ స్కేల్ పెంచుతా అని చెప్పాడు, అది లేదు. వాళ్ళకి పర్మిట్ చేస్తా అని చెప్పారు, అది లేదు. తర్వాత ఆదిలాబాద్ విషయంలో తీసుకుంటే కానీ ఆదిలాబాద్ దగ్గరనే ఉంది కదా, అది బ్యాక్వర్డ్ ఏరియా కింద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఒక జీవో ఇచ్చారు, వీళ్ళు పర్మిట్ చేసుకోవచ్చు, సుమారు 500 మంది ఉన్నారు, వాళ్ళ నోట్ల గిట్ట పట్టుకోవచ్చు. దీన్ని బట్టి చూసుకోండి, అన్నిటికన్నీ ఎవరిని వదలలేరు, విద్యార్థులు వదలలేరు, లేడీస్ని వదలలేరు, యువకులను వదలలేరు, ముసళ్ళు వదలలేరు. దీన్ని బట్టి ప్రతి ఒక్కరి మీరు ఆలోచన చేసి రాబోయే రోజుల్లో ఏదైతే ఇచ్చిన మాట వీళ్ళు తప్పిరో, ఇచ్చిన మాట తప్పినందుకు వాళ్ళ బుద్ధి చెప్పాలంటే భారతీయ జనతా పార్టీ మొదటి సీరియల్ నెంబర్ మొదటి ఓటేసి గెలిపించాలి.